మచిలీపట్నం ఎస్పీ కార్యాలయంలో కృష్ణా జిల్లా ఎస్పీగా గంగాధరరావు ఐపీఎస్ ఛార్జ్ తీసుకున్నారు. సాధారణ బదిలీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో ఎస్పీలను నియమించిన నేపథ్యంలో కృష్ణా జిల్లా ఎస్పీగా గంగాధరరావును నియమిస్తూ ఉత్తర్వులు విడుదలయ్యాయి. దీంతో ఈ రోజు తొలి ఏకాదశి కావడంతో అన్ని జిల్లాల ఎస్పీలు ఛార్జ్ తీసుకున్నట్లే గంగాధరరావు సైతం తన కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా కార్యాలయ సిబ్బంది నూతన ఎస్పీకి శుభాకాంక్షలు తెలిపారు.
శతసంవత్సరం దీర్ఘమాయుః ఆయుర్దాగ్నే
అవిశాదిశానాఘృత ప్రతీకాఘృతయో నిరేదే ఘృతం పీత్వా నదదారుగవ్యం పితేవ పుత్రమపి రక్షత ఇమం.
శతమానం భవతి శతాయుః పురుషస్సితేంద్రియ శతసంవత్సరం
దీర్ఘమాయుః అవిశాదిశానాఘృత ప్రతీకాఘృతయో నిరేదే ఘృతం పీత్వా నదదారుగవ్యం పితేవ పుత్రమపి రక్షత ఇమం.
ఆయుర్దాగ్నే శతమానం భవతి శతాయుః పురుషస్సితేంద్రియ.